హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈ రోజు వచ్చేసేసి వేడి వేడిగా వడలు చూపిస్తానండి. వచ్చేసేసి పచ్చెనపప్పు వడలు అనమాట. అంటే చాలా తక్కువ ఐటమ్స్ తోటి ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎక్కువ వేసేసేయకుండా, ఆనియన్స్ ఇవన్నీ వేసేసేయకుండా మనం చాలా తక్కువ వాటితోటి క్రిస్పీగా చాలా టేస్టీగా చేసుకోవచ్చు అనమాట. వడలు వచ్చేసేసి వేడి వేడిగా వడలు, చల్ల చల్లటి వర్షం బయట అసలు ఎట్లా ఉంటుందండి. అయితే ఇక్కడ నేను వచ్చేసేసి పచ్చెనపప్పు తీసుకున్నాను. ముందుగా ఒక కప్పు పచ్చెనపప్పుని క్లీన్ చేసేసి ఒక 2 నుంచి 3 గంటల వరకు నానపెట్టేసేసుకోవాలి. తక్కువలో తక్కువ ఒక 2, 2.5 గంటలు నానపెట్టుకోవాలండి. అట్లయితేనే మనకి వడ అనేది క్రిస్పీగా వస్తుందన్నమాట. ఇక్కడ నేను వచ్చేసేసి ఒక 3 అవర్స్ వరకు నానపెట్టేసేసుకున్నాను. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, పప్పు అనేది ఇక్కడ పర్ఫెక్ట్గా మనకి వడలకి ఏ విధంగా కావాలో ఆ విధంగా నానిపోయిందనమాట. మరి ఎక్కువ నానకూడదండి వడలకి. మరి పప్పు అనేది ఎక్కువ మెత్తగా నానిపోయింది అనుకోండి, మరీ అంత క్రిస్పీగా రావు, ఆయిల్ పట్టేస్తుంది వడలకు వచ్చేసేసి. అంటే కొంచెం తక్కువగానే నానాలి పప్పు. ఇట్లా మనం గట్టిగా ప్రెస్ చేస్తే కొంచెం మెత్తగానే ఉండాలి, కొంచెం గట్టిగానే దిగాలన్నమాట, గోరుతోటి అలా ఉండాలి. ఇక్కడ నేను మిక్సీ పట్టేసేసుకుంటున్నాను. ముందుగా కొద్దిగా పప్పు యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టుకునేటప్పుడు కూడా మరీ మెత్తగా కాకుండా కొంచెం అక్కడక్కడ పప్పు ఉంటట్టుగా కచ్చపచ్చగా పట్టుకోవాలి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కొంచెం కచ్చపచ్చగా పట్టుకోవాలన్నమాట. ఇలా అయితే మనకి క్రిస్పీగా వస్తాయి. ప్లస్ ఆయిల్ అనేది మీకు అస్సలు పట్టదండి వడలకు అనేది, చాలా బాగుంటాయి అన్నమాట. నేను ఇక్కడ మిక్సీ పట్టుకుంది ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను మొత్తం సపరేటు. నెక్స్ట్ వచ్చేసేసి ఇందులోకి ఒక 5-6 పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ మిక్సీ జార్లోకి ఒక 5-6 పచ్చిమిర్చి యాడ్ చేసేసుకొని ముందుగా ఆన్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఒకసారి ఆన్ ఆఫ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ పచ్చిమిర్చి పేస్ట్లోకే నేను పచ్చెనపప్పు యాడ్ చేస్తున్నాను. మనం కావాలనుకుంటే ఈ పచ్చిమిర్చిలోకి కొద్దిగా కల్లుప్పు కూడా యాడ్ చేసేయచ్చు. నేను నార్మల్ సాల్ట్ యాడ్ చేద్దామని చెప్పేసి ఇంకా ఉప్పు ఏమీ యాడ్ చేయలేదు. నెక్స్ట్ పచ్చెనపప్పు యాడ్ చేసేసి కొంచెం కచ్చపచ్చగానే పట్టేసేసుకోవాలి. మెయిన్ ఏంటంటే మరీ మెత్తగా పట్టుకుంటే వీటి టేస్ట్ అనేది అంత బాగోదండి. నాకు తెలిసినంత మాత్రం అంత బాగుండదన్నమాట. అంటే నా టేస్ట్ పరంగా చెప్తున్నాను, ఎవరి టేస్ట్ వాళ్ళది ఉంటుంది కదా. ఇక్కడ నేను కొంచెం కచ్చపచ్చగా మొత్తం పట్టుకొని ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకుంటున్నాను ఒకసారి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి సాల్ట్ అండ్ జీలకర్ర, కరివేపాకు యాడ్ చేసేస్తున్నాను. ఇందులో నేను ఆనియన్స్ కానీ ఇంకా ఎక్స్ట్రా కొత్తిమీర లాంటివి ఏమీ యాడ్ చేయట్లేదండి, చాలా సింపుల్గా చేస్తున్నాను. అండ్ కరివేపాకు అనేది మనకు అక్కడక్కడ తగులుతూ టేస్ట్ బాగుంటుంది కరివేపాకు అండ్ జీలకర్ర యాడ్ చేసుకోవడం వల్ల. పచ్చిమిర్చి వచ్చేసేసి కొంచెం స్పైసీనెస్ కోసం పచ్చిమిర్చి యాడ్ చేశాను అంతే, ఇంకా ఎక్స్ట్రా ఏమీ యాడ్ చేయలేదు. కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ విధంగా ప్రిపేర్ చేస్తే. నార్మల్గా చాలామంది ఏంటంటే ఆయిల్ పడుతుందేమో పచ్చెనపప్పు అనుకుంటారు, కానీ ఆయిల్ అనేది అస్సలు పట్టదనమాట. ఈ విధంగా మొత్తం యాడ్ చేసేసుకొని నేను మొత్తం బాగా కలిసేలాగా, అంటే పిండికి మొత్తం సాల్ట్ యాడ్ చేసుకున్నాను కదా, సాల్ట్, అండ్ జీలకర్ర, కరివేపాకు అంతా బాగా కలిసేలాగా మొత్తం మెత్తగా కలిపేసేసుకుంటున్నాను అనమాట. గట్టిగా చేయితోటి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకుంటున్నాను. మరి ఎక్కువగా పలుకుగా కూడా పట్టుకుంటే ఏంటంటే మనం ఆయిల్లో వేసినప్పుడు విడిపోతుంది అనమాట. మరి ఎక్కువ కచ్చపచ్చగా పట్టుకుంటే ఈ విధంగా పట్టుకోవాలి. మీకు వడలు ఏ విధంగా వేయాలనేది చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా చేతితో ముందుగా ఉండలాగా చేసుకొని ఈ విధంగా బొటన వేలుతో ప్రెస్ చేసుకుంటారనమాట. నేనైతే ఈ విధంగా చేస్తాను. లేదా మనం నార్మల్గా ఈ విధంగా చేయడం రాదు అనుకుంటే ఒక తడి క్లాత్ మీద పెట్టేసేసి గట్టిగా ప్రెస్ చేసేసి తీసి ఆయిల్లో కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ శాతము ఈ విధంగా చేతితో టకటక చేసేసి ఆయిల్లో వేసేసుకుంటానండి. మరి ఎక్కువ సపరేట్గా మళ్ళీ వడలు సపరేట్ క్లాత్ మీద చేసేసి మళ్ళీ తీసివేయడం ఇలాంటివి చేయను అనమాట. 99% నేను ఈ విధంగానే చేతితోటి చకచక చేసేస్తాను. మనకి పిండి అనేది రెడీ అయిపోయింది. నెక్స్ట్ డీప్ ఫ్రై కోసం ఇక్కడ నేను స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ లైట్గా హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్క వడ మనం చేతితోటి ప్రెస్ చేసేసుకుంటూ ఆయిల్లో వదిలేసేసుకోవడమే. ఆయిల్ మెయిన్ ఏంటంటే ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కాలి. నెక్స్ట్ స్టవ్ స్లిమ్లో పెట్టుకోవాలి మనం వడలు వేసుకునేటప్పుడు. అలా అయితేనే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. లేదా స్టవ్ అనేది హైలో ఉంచేసేసుకున్నాం అనుకోండి, మనం ఫస్ట్ వేసేస్తుంటాం కదా, చేతితోటి ప్రెస్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. అలా మనం ఒక్కొక్క వడ వేసేలోపు ఇంకో వడ కొంచెం నల్లగా బ్రౌనిష్గా అయిపోతుంది అనమాట. అలా కాకుండా ఉండాలంటే మనము వడలన్నీ ఫినిష్ అయిపోయి అంటే ఆయిల్లో వేసేంత వరకు వడలు మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత వేయడము. ఆ తర్వాతకి స్టవ్ అనేది హైలో పెట్టుకుంటే మనకి పర్ఫెక్ట్గా డీప్ ఫ్రై అవుతాయి అనమాట. ఆయిల్ అనేది అస్సలు పట్టదండి. ఆయిల్ పడుతుందేమో అని చాలామందికి డౌట్ ఉంటుంది. మెత్తగా పడితే మాత్రం మనం పచ్చెనపప్పు అనేది మరి మెత్తగా పేస్ట్ లాగా పట్టేసేస్తే మాత్రం ఆయిల్ పడుతుంది. కానీ కొంచెం కచ్చపచ్చగా పట్టుకుంటే ఆయిల్ అనేది అబ్జర్వ్ చేయదనమాట వడలకి. ఇక్కడ ఆల్రెడీ మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే మనం కచ్చపచ్చగా పట్టుకున్నా కానీ కొంచెం గట్టిగా ప్రెస్ చేసి వేయకపోతే అక్కడక్కడ ఇట్లా విడిపోయి పక్కకు వచ్చేస్తూ ఉంటుంది అనమాట పప్పు అనేది. అది పట్టుకునేటప్పుడు జాగ్రత్తగా చూసి పట్టుకోవాలి. మరీ ఎక్కువ కచ్చపచ్చగా అయిపోయింది అనుకోండి మనం ఆయిల్లో వేసేటప్పుడు విడిపోతుంది అనమాట. అందుకనే కొంచెం చూసేసి అక్కడక్కడ పప్పు పప్పు ఉండేటట్టుగా చూసి పట్టేసేసుకోండి. ఒకసారి ఆన్ ఆఫ్ ఒక 3-4 టైమ్స్ అట్లా ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ చేస్తే మనకి పర్ఫెక్ట్గా గ్రైండ్ అయిపోతుంది అనమాట పప్పు వచ్చేసేసి. ఈ విధంగా నేను ఆయిల్లో వేసేసుకుంటున్నాను వడలన్నీ. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. అసలుకే వర్షాకాలం కదా, వేడి వేడిగా ఏమైనా తినాలనిపిస్తూ ఉంటుంది. అంటే ఎక్కువ బయటకు వెళ్ళి బయట ఫుడ్ తెచ్చుకునే కంటే ఈ విధంగా తక్కువ టైంలో ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. చాలా పర్సెంట్ మాత్రం ఎక్కువ బయట తెచ్చుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. బయట ఈ మధ్య ఎక్కువ న్యూస్లలో కానీ ఫోన్లలో కానీ చూస్తున్నాం ఆయిల్ వాడిందే వాడి యూజ్ చేస్తున్నారు అని. ఈ విధంగా ఒకసారి మనం డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఈ ఆయిల్ వచ్చేసేసి దోశలోకి కానీ చపాతీలలో కానీ వాడుకోవచ్చు అనమాట. మళ్ళీ డీప్ ఫ్రైకి వాడకుండా దోశకు కానీ చపాతీకి కానీ అలా వాడితే మనకి ఆయిల్ అనేది ఎక్కువ సార్లు వాడినట్టు అనిపించదు. మనం తక్కువలో తక్కువ ఒక 2 లేదా 3 సార్ల కంటే ఎక్కువ డీప్ ఫ్రై చేయకూడదండి ఒకే రకం ఆయిల్లో. నేనైతే మాత్రం ఒక్కసారి డీప్ ఫ్రై చేసిన ఆయిల్లో మళ్ళీ డీప్ ఫ్రై చేయను. అది దోశకు కానీ చపాతీకి కానీ అలా యూస్ చేస్తానన్నమాట. ఆయిల్ అనేది మరి ఎక్కువ హీట్ చేస్తే హెల్త్కి మంచిది కాదు కదా తీసుకోవడం మనకి, అట్లా అని చెప్పేసేసి ఇక్కడ నేను డీప్ ఫ్రై అనేది మొత్తం వేసుకున్న తర్వాత ఒక 5 or 2 minutes అలానే వదిలేయాలి, కదలకూడదు, అటు ఇటు కదిలించకూడదు అనమాట. వడలు అనేది విడిపోతాయి. ఒక 5 మినిట్స్ అలానే వదిలేసిన తర్వాత ఒక్కొక్కటి స్లోగా తిరిగేసేసుకుంటూ డీప్ ఫ్రై అనేది చేస్తున్నాను. ఇక్కడ మనం పెద్ద కళాయిలో వేసుకుంటే ఏంటంటే నార్మల్ జల్లిగింట పెట్టేసేసి అటు ఇటు కదిపి చేసేసుకోవచ్చు. ఇక్కడ చిన్న కళాయి కదా, అటు ఇటు కదిపితే మళ్ళీ కింద పడిపోతాయని చెప్పేసి ఆయిల్ అది అటు ఇటు కలుపుతూ అనమాట డీప్ ఫ్రై చేసేసుకున్నాను. ఇక్కడ ఫ్రై అయిపోయాయండి, ఆయిల్లోంచి తీసేసుకుంటున్నాను. ఎక్కువ రెడ్డిష్కి రాముందుకే తీసేయండి, కొంచెం లైట్ ఆరెంజ్ కలర్లో ఉన్నప్పుడు తీసేస్తే ఏంటంటే మనకి తీసిన తర్వాత ఈ పప్పు వడలు వచ్చేసి తీసిన తర్వాత కొంచెం కలర్ షేడ్ అవుతాయి అన్నమాట. చాలా ఈజీగా క్రిస్పీ క్రిస్పీగా ఈ విధంగా ట్రై చేయండి. మనం ఆనియన్స్ ఇవన్నీ ఏమీ యాడ్ చేయని అవసరం లేదు, కానీ చాలా బాగుంటుందండి టేస్ట్ వచ్చేసి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరే అంటారు ఆహా ఏమి రుచి అని చెప్పేసి. ఇక్కడ నేను ఆయిల్లో నుంచి వడలన్నీ తీసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకొకసారి కూడా డీప్ ఫ్రై చేసేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. ఎక్కువ వర్షాకాలం ఏంటంటే ఇలా డీప్ ఫ్రై వేడి వేడిగా తినాలంటే చాలామందికి ఇష్టంగానే ఉంటుంది, కానీ బయట తినాలంటే మాత్రం కొంచెం డౌట్గా కూడా ఉంటుంది. ఈ విధంగా తక్కువ టైంలో చేసేసుకోవచ్చు అండి. ఏదో ఎక్కువ టైం గంటలు గంటలు పడుతుందని ఏం లేదు, చాలా త్వరగానే అయిపోతాయి. ఒక 15 మినిట్స్ బిలోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఎక్కువ టైం అయితే పట్టదు. పప్పు నానపెట్టుకోవడానికి మాత్రం ఒక 2-3 అవర్స్ పడుతుంది అంతే. మనం మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత అలా పప్పు నానేసామనుకోండి, ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. లేదా మేము నైట్ ఏమైనా తినాలనుకుంటున్నామంటే ఈవినింగ్ టైంలో పిండి పట్టి పక్కకు పెట్టేసేసుకున్నాం అనుకోండి, నైట్ తినే టైంలో ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. నార్మల్గా స్టవ్ కలన పడి దోశలు వేయడము లేదా చపాతీలు చేయడము చేస్తుంటాం కదా, దానికంటే చాలా తక్కువ టైం పడుతుంది అనమాట. దీనికి వచ్చేసేసి చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసేసుకోవచ్చు టేస్టీ టేస్టీగా. ఇక్కడ నేను సెకండ్ టైం కూడా మొత్తం ఆయిల్లో వేసేసుకుంటున్నాను. మొత్తం మనం ఆయిల్లో వడలన్నీ వేసుకున్న తర్వాత కొంచెం నురుగు అనేది కొంచెం తగ్గిన తర్వాత కొంచెం ఏదన్నా స్పోర్క్ కానీ ఇలా చాక్ లాంటిది రివర్స్ చేసుకుంటుంటే ఏంటంటే మనకి పర్ఫెక్ట్గా డీప్ ఫ్రై అవుతాయండి. ఒకేసారి జల్లిగంట పెట్టేసేసి అటు ఇటు తిప్పితే ఏంటంటే మనకి నూనె అటు ఇటు కదలడం అలా జరుగుతూ ఉంటుంది. అలా జరగకుండా ఇలా చాక్తో కానీ స్పోర్క్తో కానీ తిరిగేసేసుకుంటే ఈజీగా డీప్ ఫ్రై అవుతాయి అనమాట. నాకు ఇక్కడ ఫ్రై అయిపోయినాయి అన్నీ నేను ఆయిల్లోంచి తీసేసుకుంటున్నాను. ఇక్కడ రెడీ అయిపోయాయండి. సపరేట్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుంటున్నాను అనమాట. వడలు తీసినప్పుడు కొంచెం లైట్ ఆరెంజ్ కలర్లో ఉన్నాయి, కొంచెం బ్రౌనిష్గా అయ్యాయి చూడండి. ఏంటంటే వడలు అనేది మనం తీసిన తర్వాత ఇంకా ఫ్రై అవుతాయి అనమాట. కొంచెం ఒక 5 మినిట్స్ అలా పక్కకు పెట్టేసేయాలి. తీసిన తర్వాత ఇంకా వేడివేడిగా ఉంటాయి అనమాట. ఇలా చాలా క్రిస్పీగా ఉన్నాయండి వడలు వచ్చేసేసి, చాలా బాగుంటాయి. ట్రై చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. అలాగే ట్రై చేసినప్పుడు ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.